ఓరోరి దేవుడా రా ఓ దేవుడా, అయ్యా ఓరోరి దేవుడా రా ఓ దేవుడా,
దేవుడా రా ఓ దేవుడా, అయ్యా ఓరాని దేవుడా రా ఓ దేవుడా,
నీ గుడి గుండాలు గాను ఓ దేవుడా, అయ్యో నీ గుళ్ళ వన్ను అయ్యా భగవంతుడా,
నీ గుడి గుండాలి గాను ఓ దేవుడా, అయ్యా నీ గుళ్ళ మన్ను అయ్యా భగవంతుడా,
నువ్వు అన్న ఉన్న వారికి రా ఓ దేవుడా, నువ్వు పిల్లలని రా ఓ దేవుడా,
నువ్వు అన్న వారి రా ఓ దేవుడా, నువ్వు పిల్లలని రా ఓ దేవుడా,
నువ్వు పిల్లలున్న వారికి రా ఓ దేవుడా, నువ్వు అన్నమ్ము ఇవ్వవు రా ఓ దేవుడా,
పిల్లలున్న వారికి రా ఓ దేవుడా, నువ్వు అన్నం పోయ్యవు రా ఓ దేవుడా,
అయ్యో రేపు రేపాటి కల్లా ఓ దేవుడా,
రేపు రేపటి కల్లా ఓ దేవుడా,
అవ్వలాల అక్కలాల ఆలకించేటి దాతలాల అన్నలాల తమ్ములాల అతిరామ చిలికలాల, తొలిచూరు కొడుకు పుట్టన్నాని ఏ ఆడినైనా కోరుకుంటది, మనసూరు బిడ్డ పుట్టన్నా అని కోరుకుంటది. రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా ఆ మంచాల పడితే ఆ బుక్కడన్నం పెట్టే ఆ కొడుకు లేకపాయే ఆ ఆడపిల్లల గాని నేను ఏం పేరు కత్తి, నేను ఏం కీర్తి కత్తి, ఒక్క కొడుకు నాకున్నాడంటే మోకాళ్ళ ముందడికాయ మోసేతల లెక్కకాయ మంచాల పడ్డనాడు బుక్కడన్నం పెట్టి నోడు కొడుకు.
రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా మంచాన పడితే బుక్కెడన్నం పెట్టే నాకు కొడుకు లేకపాయే, ఆడపిల్లలు గాని ఏం పేరు కత్తి, ఏం కీర్తి కత్తి,
అదే తల్లిదండ్రి రాజులు దాని పోతే బతుకున్నాని రోజులు ఆ తల్లిదండ్రి కనుక నేమి బియ్యమిచ్చుకునేటోడు కొడుకు అల్లరవ్వా. నా బాబు గడుగులోనా ఓ దేవుడా,
అయ్యా నా బాబు కడుపులోనా ఓ దేవుడా,
నాకు ఒక్క కొడుకు లేకపాయే నారాయణ,
నాకు ఒక్క కొడుకు లేకపాయే నారాయణ,
ఆడవిల్ల లేని ఇల్లు ఓ దేవుడా, అది అడిగే దోషం అన్నరవ్వా అవ్వలాలా, ఆడవిల్ల లేని ఇల్లు అడిగే దోషం, కూరాడు లేని ఇల్లు కూసుండ దోషం, దర్వాజ లేని ఇల్లు దాడ దోషం అన్నారు.
అయ్యా ఆడపిల్ల లేని ఇల్లు ఓ దేవుడా, అడగదోషమన్నారవ్వా ఎవ్వలాలా.
ముగ్గురు బిడ్డలల్లా నడిపి కొడుకు, నడిపి బిడ్డన్నా కొడుకన్న కాకపాయే ఈ చిన్న బిడ్డన్న కొడుకు అవుతారనుకుంటే నాకు ముగ్గురు బిడ్డలతోని ఒక ఎక్కిత్త పోయేటోళ్ళు ఈ బిడ్డలు నాకు రేపు ఏమన్నం పెడతారా అని తల్లి ఏడేడు మేడలు అన్న అవ్వలారా,
తల్లి ఏడేడు మేడలోన ఎవ్వలారా,
ఏడేడు మేడల్ల కలకల కలకల కన్నీరు తీస్తున్నది. ఆ ఏడేళ్ల బిడ్డలు పెద్ద బిడ్డ మౌన సుందరి, ఆనాడు దినం అందు నడిపి బిడ్డకు ఆమె సుగుణ సుందరి దేవి బడికి పోయిన పిల్లలు వాటపోయిన పిల్లలు కలకల పుస్తకాలు పట్టుకొని అరే భవనాల ముందు కన్నా రానవచ్చే,
అయ్యా భవనాల ఇంటికల్లా రానవచ్చే,
భవనాల ముందుకు చేరవచ్చటల్లకు గప్పుడే గా బిడ్డని చేతు లోపల పట్టుకొని కలకల కలకల కన్నీరు తీస్తున్నది. ఏడేళ్ల పిలగళ్ళకు వాటపోయిన పిలగళ్ళకి ఏ వెనుక ఎడమ కుడి తెలవని పిలగళ్ళు మాకు చెల్లె పుట్టింది, మాకు చెల్లె పుట్టింది, మాకు లెల్లె పుట్టిందా అని వాళ్ళు గిరగీర ఊరికి వచ్చి ఓ దేవుడా,
అయ్యా గిరగిర ఊరికి వచ్చి ఓ దేవుడా,
అయ్యో తల్లి చేతుల్లో ఉన్న చెల్లెనైనా,
ఆ తల్లి చేతుల్లో ఉన్న చెల్లెనైనా,
అయ్యో చెల్లెని చేత పట్టే కవ్వలారా,
అయ్యో చెల్లెని చేత పట్టే ఎవలాలా,
అయ్య కన్న తల్లి చూసినాదా ఓ దేవుడా,
చెల్లె
కన్న తల్లి చూసినాదా ఓ
చెల్లె చెల్లె
ఇక జాలిగుండె
దేవుడా,
చెల్లె పుట్టింది మాకు.
జల్లువానే ఎవ్వారా,
దానికొండ జల్లువానే
చెల్లె చెల్లె పుట్టింది,
ఇక
ఎవరా,
చెల్లె పుట్టింది.
గుండెలకు వెల్లువానే ఓ దేవుడా,
గుండెలకు వెల్లువానే ఓ దేవుడా.
భయపడ
కన్న తల్లి చూసిన మామా ఏడేడు మేడల్ల కలి ఏడు మిద్దల్లా ఆ బిడ్డను పట్టుకోరి అయ్యో నారాయణ భగవంతా ఏమిరా దేవుడా నీ గుడి గుండము గానురా, నేను ఏ జన్మ లోపల ఏ పాపము చేసిన వారి నాకు ఇద్దరు ఆడి బిడ్డల తోడ కొడుకు ఫలమన్నవురా పాపాత్ముడా, కొడుకు ఫలం వేసినట్టు వేసి మళ్ళా నాకు బిడ్డ ఫలం వేసివిరా అని ఏనాడు కన్న తల్లి ఆ బిడ్డను పట్టుకోని బాధపడంగా ఆగో పాఠశాలలకు పోయిన ఇద్దరు ఆడి బిడ్డలు ఆగో ఏనాడు ఇద్దరు బిడ్డలు మేడళ్లకు రావంగా ఆ బిడ్డను పట్టుకోని తల్లి కన్నీరు పెడుతున్నది.
చెల్లె
ఆ బిడ్డలకే వెరకనవ్వా, అయ్యో మాకైనా కాని మాకు సెల్ల పుట్టిందా అని ఇద్దరు పిల్లగాళ్ళు సెల్లనెత్తుకుందాం అని గిద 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 ఊరికి వచ్చి సంబరపడుకుంటా తల్లి చేతిలో పలికెళ్ళి ఏనాడు ఆ చెల్లెను గుంజుకొని అల్లారు ముద్దుగా వాళ్ళు చెల్లెను చూసుకుంటా సంబరపడంగా
చెల్లె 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 చెల్లె
కన్న తల్లి ఏమనుకున్నది చూసినవా, ఎంతైనా ఇద్దరు పిల్లల చూసి అగ చూసినవా ఈ పోరగల్ల మీద మన్నువాడ, ఈ పోరగల్ల మీద దుమ్మువాడ, ఎంతైనా గాని మాకు తమ్ముడన్న పుట్టకపాయనాని ఒక మాట నకపాయిరి. మాకు చెల్ల పుట్టింది, మాకు చెల్ల పుట్టిందా అని సంబరపడుకుంటే చెల్లెనెత్తుకొని సంబరపడబట్టి పాపగారి పోరగల్లా అని కోపానికి వచ్చి నీలవాతి బిడ్డలను అందుకుంటూ ఉన్నది, ఇక బిడ్డలను పట్టుకుంటూ ఉన్నది. ఇక ఆడవెల్ల నీలవాతి బిడ్డల వేటికి ఆ తల్లి ఉరికి వచ్చి ఇక ఇద్దరు బిడ్డలను దండరెక్కలందుకో ఇక దండకేసుకొని నీలాదా ఇక మారు మారు రో దెబ్బలు కొడుతున్నది.
మారు మారు రాజెబ్బలు కొడుతుంది,
ఇక మారు మారు రో దెబ్బలు కొడుతుంది.
మారు మారు రాజెబ్బలు కొడుతుంది.
పాపకార ముండలాల దోసకార ముండలాల ఎంతైనా కాని వచ్చి రాకడతోటే మాకు తమ్ముడన్న పుట్టకపాయే, మాకు తమ్ముడే పుట్టింది కావచ్చు అని ఒక మాట అనకపోతిరి. మాకు చెల్ల పుట్టింది, మాకు చెల్ల పుట్టిందా అని సంబరపడుకుంటా ఊరికి వచ్చి నా చేతులున్న బిడ్డను తీసుకొని మీరు బిడ్డను చూసుకుంటా సంబరపడుతున్నారు పాపగారి ముండలాలా అని.
శివ శివ.
ఆగో పిలగల్లలు మారు మారు దెబ్బలు కొట్టి కన్న తల్లి నీలవాతి ఆగో బిడ్డను చేత పడుతున్నదయ్యా ఓ పెద్దలారా.
తమ్ముడన్న మాట మీ నోటికి రాకపాయే, చెల్లన్న మాట మీ నోటికి వచ్చింది. ఈ బిడ్డల మీద మన్ను అయ్య, ఈ బిడ్డలతోని ఎన్నడు తెల్లారాలే ఎన్నడు పొద్దు కాలన్నదవ్వా. గిరగిర గిరగిర దింపి ధరణి కేసి కొట్టి ఎందుకు బతుకుతున్నారన్న మాట విన్నరే.
ఓ తల్లి నీలవాదిదేవి, చెల్లె పుట్టిందని మేము సంబరపడితే తమ్ముడన్న మాట మీ నోటికి రాకపాయే, ఎందుకు బతుకుతున్నారా అని ఏ బాయిల్లన్న వడువాని నీ నోట వలికినవా అమ్మా?
పోరగాళ్ళు
ఏ
అమ్మ నువ్వు కాదంటే ఒక బాయి దిక్కున్నది, చెరువు దిక్కున్నదే అమ్మో. ఓ అమ్మా, నువ్వే కాదన్నాక ఏ బాయిలల్ల వడి మమ్మల్ని లాగు అన్నవా అమ్మా? తమ్ముడన్న మాట మా నోటికి రాలేదన్నము, మేము ఏడెళ్ళ పిలగల్లమే అమ్మా. మమ్మల్ని కనువాని నీతోని అన్ను అన్నవా అమ్మా? కనిభూమి మీదేసి బిడ్డల మీద మన్ను పోయి అన్నమాట నీ నోటికి ఎట్లా వచ్చినావా అవ్వా?
రామ రాఘవ రామ
నీ నోటికి ఎట్లా వచ్చినావా
రామ రాఘవ రామ
అవ్వా? మేము పుట్టిన నాడు అవ్వా
రామ రాఘవ రామ
నువ్వు సంబూరపడ్డవా?
రామ రాఘవ రామ
నువ్వు సంతోషపడ్డవా?
రామ రాఘవ రామ
ఇలా కాదని నువ్వు అంటావా,
రామ రాఘవ రామ
నువ్వు లేదని నువ్వు అంటావా?
రామ రాఘవ రామ
మాకు బాయి పాడు పడ్డది రావా,
అరే
రామ రాఘవ రామ
మాకు చెరువు పాడు పడ్డది రావా.
రామ రాఘవ రామ
చూడుండ్రి అవ్వలారా, ఏ తల్లైన పిల్లగల్ల కొట్టుకుంటది. బిడ్డలు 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 అన్న మాట కూడుక పట్టింది. బిడ్డల మీద మన్ను పోయి అన్న మాటే వస్తుంది. నువ్వు కోపానికి వచ్చి అమ్మ నువ్వు మమ్మల్ని కొట్టి ఇంట్లోకెళ్ళి ఎల్ల దొబ్బినవు, ఏ బాయిళ్ళ పోయి మేము చచ్చిపోతామే అమ్మో. నీ కలరి మీద మన్ను పోయి అమ్మా, నువ్వు మేము కడుపు అన్నవా,
రామ రాఘవ రామ రామ రాఘవ రామ
నీకు ఏడేళ్ళ నాటికి రావా
రామ రాఘవ రామ
అమ్మా, అమ్మ నీకు కక్క వచ్చినావా?
రామ రాఘవ రామ
ఏడేళ్ల నాటికే నీకు కక్కొచ్చినవా? పెరిగి పెద్దోళ్ళమై ఓ అయ్య చేతి లోపల పెట్టలేదు, అత్తగారింటికి మమ్మల్ని సాగనంపలేదు, అక్కడ కష్ట సుఖాలు మాకు చెప్పలేదు, భర్త జాడల్లో బతుకు అనలేదు అమ్మా. నువ్వు కాదన్నాక మేము భూమి మీద ఎందుకు బతుకుదు? అందుకే అన్నరే అమ్మో, మొగోడున్న ఇల్లు ఎడిగిపోదు, మోతులున్న అడవి ఎడిపోదు, ఆడపుటికే అదృష్టహీనమైన బతుకో పుట్టుకో అన్నారు. మేము ఏ జన్మ లోపల ఏ పాపం చేసుకున్నామో, తాగే బావుల్ల మన్ను పోసినవా, తినే విత్తలు నెత్తి వేసినవా, పెరిగే పిల్లగల్ల నెత్తి గిట్ల కొట్టినవా అమ్మా?
అయ్యో ఉండలేము తాళలేము వారే.
రామ రాఘవ రామ.
ఇంటికి పెద్ద బిడ్డ మంచిదైనప్పుడే ఇల్లంతా మంచిగా ఉంటుందాట. ఇంటికి పెద్ద కొడుకు మంచివాడు అయినప్పుడే ఇల్లంతా విలక్షణంగా ఉంటుందాట. ఆ పెద్ద బిడ్డ మౌన సుందరి దేవి, ఓ చెల్లే సుగుణ సుందరి దేవి, మన పుట్టుక మీద మన్ను వాడ చెల్లే,
అయ్యో రామ రాఘవ రామ.
మనము ఏ బాయిల్లల్ల వరి చెల్లే,
రామ రాఘవ రామ.
ఏ బాయిలల్ల వరి సద్దాం, ఏ సెలల్ల వరి సద్దాం, ఉన్నదానికన్నా ఊడింది మేలు. ఆడదానికి కట్టిరిగిన వాయో పుల్లిరిగిన వాయో అన్నారు. ఆడదానికి మస్తు సంచారం చేసి ఆడదాగల వాళ్ళు రావా. అయ్యో తండ్రి రెక్కలు చేత పట్టినారా,
రామ రాఘవ రామ.
తండ్రి రెక్కలు చేతి లోపల పట్టుకొని అరెరెరెరె ఎంత దూరం పోయినా గాని మా కన్న తండ్రి ఉన్నాడు, కన్న తండ్రి ముఖం చూసుకొని చనిపోదాం. అందుకే అన్నారు తండ్రి కొడితే తల్లి దగ్గరికి పోతారు పిల్లగాళ్ళు, తండ్రి కొడితే తల్లి దగ్గరికి, తల్లి కొడితే తల్లి దగ్గరికి పోతారు. అయ్యో రామ నీవే రామ,
అయోధ్యపతి రామ రామ నివే రామ
అయోధ్యపతి రామ రామ నివే రామ.
ధరణి మా సూర్య బాధ
రాముండి నెలకొన్న ధరణి మెరసురే బాధ.
రాముణ్ణి నెలకొన్న ధరణి మాతురే బాధ.
ఇద్దరు పిల్లగాళ్ళు కలకల కలకల కన్నీరు తీసుకుంటా తాలే సాగడి పటేళ్ళు పడవాళ్ళు దొరల దొరసాల వాడల కొంటి మేడల కొంటి ఇద్దరు పిల్లగాళ్ళు పోతున్నరే. ఇద్దరు పిల్లగాళ్ళు ఏడ్చుకుంటా వస్తుంటే రాజ్యాన రాజు రాజు ఉగ్రసేన మహారాజు కచ్చిరి తాళి గంటలు కొట్టిండు. నా భవనాల బయటికి వెళ్ళిపోతా, నా భార్య కడుపు లోపల కొడుకు పుట్టవచ్చు, ఇద్దరు బిడ్డల తోడనుకున్నాడు. అక్కడ బిడ్డ పుట్టిన సంగతి, ఇక్కడ బిడ్డల కొట్టిన సంగతి ఆ రాజుకే వేరుక.
రాజ్యాన రాజు భవనాల వేడి పోతనాని రాజు గుర్రం మీద కొలువు తీరి అగో రాజ్యాన రాజు చూసినవా రామ రమణ ఉయ్యాలో రాజ్యాన రాజు చూసినవా భవనాల బేడి కత్తడమ్మా.
అయ్యో రామ రాఘవ రామ.
అయ్యో భవనాల బేడి కత్తడమ్మా.
రామ రాఘవ రామ.
ఆనాటి వంటి ఇద్దరు పిల్లగాళ్ళు కన్న తండ్రికి ఎదురుగా అయ్యిండ్రు. నాయను బిడ్డలాల ఎందుకు ఏడ్చుకుంటా వస్తున్నారా అని నువ్వు మాట పలుకుతున్నావా తండ్రి? అయ్యో నాన్నరారా కన్న తండ్రి, నీ తండ్రి మీద మన్ను అయ్యా, మమ్ముల ఏ కాన్పు నువ్వు కన్నావు?
తిరుమల్లె దాది తిరుమల్లె దాది తిరుమల్లె దాది.
రంధ్రాల బాలు లోపల పడి ఇంటికి వచ్చి ఆగో కొడుకు పుట్టలేదా అని మాకు చెల్లె పుట్టిందా అని తల్లి చేతి లోపల ఉన్న ఆమె మాకు చెల్లె పుట్టిందా అని సంబరపడితే తల్లి మారు మారు దెబ్బలు కొట్టింది, బాయిల పడి సావు అన్నది. నానా నీ ముఖము చూసుకొని
తిరుమల్లే దాది
బాయిలా మేము
తిరుమల్లే దాది
మాకు మేము చచ్చి పోతామయ్యా,
పోతనా
తిరుమల్లే దాది
నానా ముతమును మునిగిపోము, అయ్యో గతమును వెళ్ళిపోము.
తిరుమల్లే దాది తిరుమల్లే దాది
ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు అమ్మగారిల్లు కలిగి ఉండాలి, వెంకటేశ్వర్ల గుళ్ళు ఎట్లుండాలి. ఈ ఏడాదికి 16 పండుగలల్లా నా అమ్మగారింటికి వెళ్ళిపోతే తులమో తలమో ఈ సమో మాసమో పెడతారా అని మాట మాటకు ఆడపిల్లలు అమ్మగారి తవ్వలుతారాట. అందుకే అన్నరే
బిడ్డలారా,
తోడ పుట్టే తోడంటే 80 ఆవిడ వేరేంది కానీ రాదు, 90 ఆవిడ వేరే తోడ పుట్టే తోడ ఒకటి దొరకదు. 50 రూపాయలు పట్టుకొని అంగట్ల పోతే అన్ని రకాల కూరగాయలు దొరుకుతాయి. ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా యాపకాయ ఎంత చేదుంటే ఎవరి రక్తం వానికే తల్లాడుతుందాట. అడివిల్లల వారి కన్న తల్లి తిరస్కారం చేసింది. నీ ముఖం చూసుకొని నాను నానా మేము చచ్చి పోతావాని నానా మేమేడుకుంట బాపు
తిరుమల్లే దాది తిరుమల్లే దాది
వాడాలా పొందినానా అయ్యో నాన్న మేము వస్తా ఉన్నాం.
తిరుమల్లే దాది తిరుమల్లే దాది
బాయిల పడి చచ్చిపోతాం, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకుంటాం, ఏ గుండు కన్నా తల వాదుకొని చచ్చిపోతామే నాయనా.
అవా బిడ్డలన్నా మాటలకు అయ్యో జాలి గుండెల తల్లు అన్నయ్యా, అయ్యా గుండెలు బెల్లు అన్నయ్యే, అయ్యా కార్యాలు బోర్ల వద్దయా.
తిరుమల్లే దాది తిరుమల్లే దాది తిరుమల్లే దాది తిరుమల్లే దాది
ఓ బిడ్డలారా, మీ ప్రాణం పోయినాక నేనెందుకు బిడ్డలారా, మీ జీవనం పోయినాక నా బ్రతుకెందుకే? ఇన్ని రోజులు వచ్చి బిడ్డలార మిమ్మల్ని చూసి నేను సంబరపడ్డ, మిమ్మల్ని చూసి నేను సంతోషపడ్డరే బిడ్డలారా. మీ అవ్వ మిమ్మల్ని ఎందుకు కొట్టిందో బిడ్డలారా నేను అడుగుతానని ఆ బిడ్డలా తీసుకొని, అయ్యో బిడ్డలా తీసుకొని రాజు భవనాల బేటికైనా అయ్యో రాజు వస్తా ఉన్నాడమ్మా.
తిరుమల్లే దాది తిరుమల్లే దాది తిరుమల్లే దాది తిరుమల్లే దాది
అయ్యా రాజు రానే వచ్చినారా, నీ భార్యను కళ్ళ చూసినా.
తిరుమల్లే దాది తిరుమల్లే దాది
ఓ బామా నీరవతి దేవి, మన బిడ్డలను కొట్టిన మాట, మన బిడ్డలను తిట్టిన మాట బామ, ఎందుకు మన బిడ్డలు కొట్టినవు, ఎందుకు మన బిడ్డలు తిట్టినవే బామా?
మేడల్ల కన్న తల్లి భర్త ముఖం చూసింది తల్లి. ఆ దుఃఖం ఆపుకోలేక గిద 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 వీర వీరూరికి వచ్చి, ఓ నాదా, నేను ఏ జన్మ లోపల ఏ పాపము చేసిన నాదు, ఏ జన్మ లోపల నేను ఏ నేరము చేసినాదా, నాకు ఇద్దరు వాడి బిడ్డల తోడా నాకు కొడుకు కావాలని నేను కోటి బాధలు వాడి నేను సంతానానికి పోతినాదా. పాపగారి దేవుడు నీకు అందమైన కొడుకు పుడతాడా అని నాకు మళ్ళా బిడ్డ ఫలమే వేసిండు, దొంగోల ఫలము లంగోల ఫలము నాకేసిండు నాదా. ఇవల్ల నేను కన్న బిడ్డ పుట్టినాక నేను పుట్టిన బాధతోటి ఉన్నప్పుడు నాదో నేను ఎంతైనా గాని నాకు కొడుకు పుడతాడన్న సంభ్రముతోటి సంతోషముతోటి నేను ఇన్ని రోజులున్నానయ్యా. అయ్యో రామ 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 జయ రామ,
రామ జయ రామ
రావే ప్రాణనాథ రామ జయ రామ.
రామ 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 జయ రామ.
ఓ నాద ప్రాణేశ్వర, నాకు కొడుకు పుడతాడనుకున్న నాదో నాకు మల్ల బిడ్డే పుట్టింది నాదా. ఈ బాధ పాడవాడ నాదా, పగ వాళ్లకు రావద్దు, పరై వాళ్లకు ఈ బాధ రాకూడదు నాదా.
ఓ బామా నీలావతి దేవి, చేసిన ఫలము లేదు బామా, తుడిచిన ఫలము లేదే. ఎవరి రాత ఎట్లున్నదో, ఎవరి గీత ఎట్లా ఉన్నదో బామా. ఆగో మానవుడైతే ఇవాళ ఇట్లా రేపు మంట్లో అని అంటారు. కొడుకులు పుట్టిండా అని సంబరపడరాదు, బిడ్డలు పుట్టిండా అని సంతోషపడరాదు. ఆగో మన బిడ్డలకు పెళ్లిళ్ళు చేస్తే మనకు అల్లుండు వస్తారు బామ, అల్లుండలే కొడుకోల చూసుకుందామే. ఓ బామ నీలవతియే, ఒకవేళ మనం చచ్చిపోతే మన ఎట్టి తిన్నోళ్ళు మనల్ని ఎత్తుకపోతారు, మన బంగారం తిన్నోళ్ళు మన బయట వారెత్తారు, మన సొమ్ము తిన్నోళ్ళు మనల్ని అరుచుకుంటారు బామ. ఆగో మన చిన్న బిడ్డలు కొడుకోలే చదువుకున్నావు, కొడుకోలే పెంచుకున్నావు బామ. మన బిడ్డలు కొట్టబోకు తిట్టబోకు, మన బిడ్డలు ఏ మాట ఏ మాట అనద్దా అని భార్యను వదిలికిచ్చిండు, కుదిరికిచ్చాల నేర్పులు నేర్పిండు. ఆగో బిడ్డలు చూసి సంబరపడుతున్నాడు, సంతోషపడుతున్నాడు. ఓ రామ రామ. బిడ్డలెత్తుకున్నాడు రాజ్యాన రాజు చూసినవా, బిడ్డలెత్తుకొని సంబరపడతాడు. కన్న బిడ్డలు చూడబోతే ఎంత ముద్దుకున్నది, ఎంత లాయరు ఉన్నది. కన్ను కలవరేకల బొమ్మలు సింగిడీలు కురలే నల్ల తుమ్మెదలు కురిసేడు పొద్దు వంకున్నది కాని కన్న బిడ్డకు వంకలేకపాయే, మెరిగేడు వంకున్నది కాని కన్న బిడ్డకు వంకలేదు. సూర్యుడాను కొడుకు నేను కొడతానన్నట్టు, చంద్రుడాను ఉదయించకు నేను ఉదయించానన్నట్టు.
అంత చందాలతోటి మన బిడ్డ ఉన్నది కాబట్టి మన చిన్న బిడ్డకు ఆగో మొగోడి బట్టలు తొడిగి మన బిడ్డను కొడుకోలే చదువుకుందామే ఓ బామనే ఓ. సరే మంచిది నాదా.
ఆగో కన్న తల్లి చూసిన ఏనాడు భర్త ముఖం చూసింది. ఓ నాదా ప్రాణేశ్వర, ఏనాడైనా నీ ఇష్ట ప్రకారముగా మన చిన్న బిడ్డనైనా గాని మొగవాని లెక్కనే పెంచుదాము నాదా, మొగవాని గుణాలే తెద్దాము నాదా, మొగబట్టలేసైనా గాని మొగోని లెక్క మన చిన్న బిడ్డను పెంచుకుందాము, చిన్న బిడ్డే మన కొడుకు అనుకుందాము బామ అని ఏనాడు భర్త ఈ తీరు మాటలు చెప్పినోలే.
మా ఊళ్ళో పౌరమైన బిడ్డ పెంచినట్టు పెంచుదాం, పౌరమైన బిడ్డ పెంచినట్టు.
శరణయ్య నాదా, నీ ఇష్ట ప్రకారమే మన కన్న బిడ్డ చిన్న బిడ్డను ఆ ప్రకారముగా పెంచుదామా అని ఏడేడు మేడల్లా కలియేడు బిడ్డల్లా అమ్మవారు నీలావతి దేవి చిన్న బిడ్డను పట్టుకొని సంబరపడుకుంటా సంతోషపడుకుంటా ఇక పచ్చిపాలు తల్లి వయ్యవట్టనా పౌరంగా బిడ్డ వట్టనా, అరే పచ్చిపాలు తల్లి వయ్యవట్టనా పౌరంగా బిడ్డ వట్టనా, ఇక ఉగ్గుపాలు తల్లి వయ్యవట్టనా ఉగ్గరంగా బిడ్డ వట్టనా, ఉగ్గుపాలు తల్లి వయ్యవట్టనా ఉగ్రంగా బిడ్డ వట్టనా. రావమ్మ నా బిడ్డ నా బిడ్డ రత్నాల మనుగా రావే నా బిడ్డో, నీకన్నా ఎక్కువ నాకెవరు ఉన్నారు బిడ్డ, నాకన్నా ఎక్కువ నీకెవరు ఉన్నారా అని కన్న తల్లి ఆడబిడ్డను పెంచుతున్నది కానీ మనసులోకెళ్ళి పోతలేదు బాధ. ఏమిరా దేవుడు, నాకు ఇద్దరు బిడ్డలు అనుకున్నారా, ఇద్దరు బిడ్డలతోడ కొడుకు బలమనుకున్నా, నేను కొడుకును గంటననుకున్నారా అని ఆ కొడుకు కొడుకన్నా మనాది లోపలనే కన్న బిడ్డ ఉన్నది కాని బిడ్డనైనా కాని కొడుకు లెక్క పెంచుకుందామన్నా తల్లికి మనసు ఒప్పుతలేదు దేవుడా. పచ్చిపాలు పోసి పావురంగ పెంచే, ఉడుకు పాలు పోసి ఉగ్గరంగ పెంచితే ఇంత ఇంత కన్న బిడ్డకైనా గాని ఆగో మూడేళ్ళ 21 దినం దగ్గరికి వచ్చింది. ఆనాడు కన్న తల్లి ఏమన్నది, నా కన్న బిడ్డ పేరు పెట్టుకోవాలి అని ఏనాడు భర్తకు మొదలయ్యంగా బ్రాహ్మణులను తోలుకొని ఏడేడు మేడళ్లకు పట్టు బ్రాహ్మణులను తోలుకొని ఏనాడు వచ్చిందో.
ఆగో వచ్చిన బ్రాహ్మణులు కళ్ళ చూసిండ్రు. చూడుండ్రి అవ్వలాలా అక్కలాలా అలకించేడు తాతలాలా అన్నలాల తమ్ములాల తిరావదిలికలాల.
పాంగర్త మందున్నది, తేలుగర్త మందున్నది, కానీ మనాది పెట్టుకుంటే మనసుకు మనాది మందు లేదన్నారు.
ఆ
66 రోగాలకు మందున్నది, కానీ మనిషి మనాది పెట్టుకున్నదంటే కట్టెకు పిప్పి జరిగినట్టే దీపంలో సమరంలో దినదినానికి కూడుగ్గ పడతాడాట.
ఆ ఆ
ఆ కన్న తల్లి బిడ్డలన్నా మనసు పెట్టుకుంటే కాలవేదన ఆగుతుందా?
ఆ
21 దినము నాడు బ్రాహ్మణులు వచ్చిండ్రు.
ఆ
ఆనాడు దినవందు పాలనేతల పంచంగాల కట్టలు చేతిలోపల బట్టి చూసినట్టున్నది సూర్యాబలము, చెప్పినట్టున్నది చంద్రాబలము, ఏకచక్ర మహాభూయి, దోచక్ర పండిత, మూడు చక్రే లోక సంచారి, నాలుగు చక్రే నవ పండిత, పాంచ్ చక్రే పరమ పండిత.
ఆ ఏ
సూర్య చంద్ర రాజులున్నంతసేపు నీ బిడ్డ పేరు రాజ్య రాజ్యాల మీద పోయేదున్నది.
ఆ
రేపు రేపటి కాలాన ఈ బిడ్డ కనుకనేమి తల్లిదండ్రి మంచాల పడితే
ఏ
ఆ బుక్కెడన్నం పెట్టే ఈ బిడ్డ ఉన్నదయ్యా.
ఆ
ఆమె ఇక్కడికి దగ్గర మదనాపురి పట్నం లోపల ఉగ్రసేన మహారాజు భార్య నీలవాతి.
ఆ
నీలవాతి అన్నది ముగ్గురు బిడ్డలంటే పెద్ద బిడ్డ మౌన సుందరిదేవి, ఆమె రెండో బిడ్డ సుగుణ సుందరిదేవి, నీ చిన్న బిడ్డ పేరు ఆమె గుణవంతురాలున్నది గుణసుందరి దేవి అని రామ రామ.
ఆ ఆ ఆ ఏ ఆ రామ రామ
అయ్యో గుణసుందరి దేవి అని రామ రామ.
రామ రామ
అయ్యో పేరు వాళ్ళు పెట్టినారు రామ రామ.
పెరుమాళ్ళు పెట్టినారు రామ రామ.
పేరు వాళ్ళు పెట్టినారు రామ రామ.
పెరుమాళ్ళు పెట్టినారు రామ రామ.
పేరు పెట్టిన బ్రాహ్మణులకు ఆదానం గోదానం భూదానం వస్త్రదానం ఇచ్చిండు. మానవునికి ఎన్నిచ్చిన సాలనే ముచ్చటున్నది. అన్నం పెట్టుండ్రి మంచి నీరి అమ్మాయికి నాకు చాలన్నా అని ఎవరైనా అంటారాట. అయ్యో పేరు పెట్టిన బ్రాహ్మణులాట రామ రామ.
పెరువెట్టిన బ్రాహ్మణులకు రామ రామ.
రాజు అవదానం ఇచ్చినాడు రామ రామ.
అవదానం ఇచ్చినారు రామ రామ.
ఆవుల దానం గోదానం భూదానం వస్త్రదానం ఈ మడి పంచలు దానం చేసిండు.
ఆ
ఎక్కడి బ్రాహ్మణులు అక్కడెళ్ళిపోయిన ఓలే 21 దినం వెళ్ళి 22 రోజుల బిడ్డ కనుక గుణవంతురాలు గుణసుందరి దేవి
ఆ ఆ
నాడి వెళ్ళ పెరుగుతుంటనే అమ్మా.
ఏ
కన్న తల్లి నీలవాది దేవి బిడ్డలన్న మాట మనాది పెట్టుకున్న తల్లికి నిందలేని ఏ మానవుడు పొందకూడు పడన్నలే అమ్మో.
ఏ
బిడ్డ పుట్టిన ఓలే 3 నెలల నాటికి కన్న తల్లి కనుకనేమి పత్తి బేలంత రోగము రా ఓ దేవుడా.
పచ్చి బాలంతరోగమురా ఓ దేవుడా,
ఇక బాలంతరో వాట ఓ దేవుడా.
పచ్చి బాలంతరోగమాట ఓ దేవుడా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.